Hi friends, welcome to our channel P L R kings. ఈరోజైతే నేను మీకు ఒక విషయం చెప్పబోతున్నాను. మా జేజ అయితే వాళ్ళ చిన్నప్పుడు ఏమేం జరిగిందో, అసలు వాళ్ళ ఊరు ఏదో మొత్తం ఇప్పుడు చెప్పబోతుంది. చూ మీరే వినండి. జేజా, మీదే ఊరా?
మాదే మాది లసీమ మొగుళ్ళూరు పల్లె.
ఆడేమేం చేస్తుంటారా పంటలు అంతా? పో.
జొన్నలు, రాగులు, పెద్దజొన్నలు, పెసర, కంది, ఉలవ, నూగు, ఆరిక, ఈ పంటలు.
మీ నాన్న ఏం పని చేస్తాడా? మీ నాన్న ఏం పని చేస్తాడా?
మా నాయన పేరా సంజీవరాజు,
ఆ పనే
బడభగ్న సంజీవరాజు.
పని
అనంతమ్మ.
అది కాదు, మీ నాన్న ఏం పని చేస్తాడా?
చెప్పిందా?
పని పని
పని పేరు కాదు, పని
ఏం పని? ఏం పని చేస్తాడు?
చెప్పు.
గుడ వ్యాపారం.
ఆ ఎంతకు సంపాదిస్తుడా? రోజు ఎంత సంపాదిస్తుడా? రోజు తిరిగి ఎంత సంపాదిస్తుడా?
రో ఒక రోజు పోతే నెలకొస్తాడు.
అదే ఎంత సంపాదిస్తుడా?
అమ్ముకొని
డబ్బులు ఎంత వస్తుందా?
డబ్బులు ఏమో నాకు చెప్ప, నాకు పసిబిడ్డను కాదు,
పసిబిడ్డవా?
చిన్నపిల్లను.
నువ్వు నువ్వు చదువు ఎంత వరకు చదువుకున్నావా? చదువు చెప్పు.
ఎవరు చదవలేదేరా, చదువుకునేరా, చదవలేదా? ఎవరు మా పెద్దోడు చదువుకున్నాడు, మా రామయ్య చదవలే, నేను చదవలే, ముగ్గురమే కదా అప్పుడు. అదే రైకులు కుట్టుకుండేది, చేతి కుట్లేసి, ఈ మిషన్ లేకుంటే తొడుక్కుండేది ముసలోళ్ళు, ఏకులు అడిగేది, కోకలు నేర్చుకుండేది.
ఆ
ఏకులు మా అమ్మ కూడా కొడుకింది, నాకు కుర్చీలు రెండు కుట్టించింది మా అమ్మ ఏకులు అడిగి. రాటం వండేది వాళ్ళ అత్త, వాళ్ళ అత్త వాళ్ళది. పాటలు పాడేది. ఎండల కాలంలో ఇది కొండలే దూరము రోయ్, కొండల గడ్డి కోసిందే లేదు రోయ్, ఎద్దులు అమ్మిన మిద్దాలు కట్టిన, ఆ ఊరు అమ్మిన అరుగులు చేసిన అనేది పిల్లలందరూ పాటలు పాడాయి. అదే
నువ్వా?
మర్యాలు అమ్మిన బాకీలు ఇచ్చిన, గొర్రెలు అమ్మిన గోడాలు కట్టిన, కోళ్ళ అమ్మిన కోడలకు ఇచ్చిన.
పాడు.
మీ ఎవరు పాడమాను ఎండలకు మేవను.
నాకు రాదు.
పాడు.
క్రికెట్ ఎంబులు పీటపై గజ్జలు రెడ్డిలు నేనింటి రామకథలు, కోట చుట్టూ రెండు కోగలు బలకంగా నవ్వుత రఘురామ నగరల్లి రావయ్య, మంగళం మంగళం జయ మంగళం.
ఆ ఊర్లో మీ ఇల్లు ఎంతదా?
మా ఎంత ఎనిమిది తరాలంట.
ఆ
అప్పుడు వరాలని అనేది. మయ్య ఎనిమిది వరాలకు అమ్ముకొని కూతురు కాడికి పోయిండు ఆళ్ళగడ్డ.
ఆ
అక్కడి నుంచి వచ్చి ఒక నెల ఉండి పెద్దవాడిని తోడుకొని పోయి నా వచ్చిండు ఊరికి. ఊరికి వచ్చి దేవాలయం పండుకుని మీ వాళ్ళు లేరయ్యా ఊరికి పోయిండంట. ఉండు ఊరుకు దేవాలయంలో పండుకున్నాడంట.
నీ పెళ్ళి ఏ ఊర్లో జరిగిందా?
ఖమ్మంలో చేసింది. ఖమ్మం
ఆ భర్త పేరేందా?
చేసింది
భర్త పేరేందా?
వెంకటేశ్వర్లో
వెంకటేశ్వర్లా? సరే.
ఉండేది.
ఆ ఏమేం మాట్లాడతావా?
సముద్ర తీరము పోతిమి సారసేపు చూతిమి సోముడంత గుండ్రముగా సగటు ఎన్నెలగాయగా అలల చక్కగా బల్లుచు అవని లేని దల్లుచు.
ఆట పేరు చెప్పు.
కోడు పిల్లి వచ్చే ఎలగబాద్దరు.
చెప్పు.
నాగమ్మ కొండమ్మ అప్పుడు కాపాల పేర్లు అంతే కదా.
ఆ
సుబ్బమ్మ, నాగమ్మ, కొండమ్మ, పిల్లమ్మ.
జజా, ఇప్పుడు నువ్వు చెప్తే అది చెప్పు.
ఏడ పుట్టినావంటావా?
ఆ ఆ
చెరుపల్ల పుట్టినా. చెరుపల్ల పుట్టి ఈయన్ని పెద్ద అయినా అక్కడ ఖమ్మం ఇచ్చే పోయినా.
ఆ ఆ సరే. నీ పేరు మీ అమ్మ పెట్టుకున్నదా?
నా పేరు వెంకటమ్మ.
ఆ మీ అమ్మది కూడా అదే కదా పేరు.
వెంకటమ్మ సంగతి ఏడు ముళ్ళ దుప్పటి కప్పకుంటే చాలు కాదు పో. అయ్యే నల్లదేమో కూడా కానొచ్చేది ఎన్నెల. ఆ ఎన్నెల్లో వేకులు అడుగుతుంటుంది వాళ్ళమ్మ రాటం పెట్టి కొండ చెట్టు కింద. ఇప్పుడే ఉంది ఎన్నెల బండ.
చెప్పు జేజా, చెప్పు
నా పిల్ల ఆయ్ నా పిల్లని నాకే సపోర్ట్ సపోర్ట్ నా పిల్లని నాకేంటి సపోర్ట్.
చెప్పు. ఆ ఫ్రెండ్స్, మీరైతే చూశారు కదా మా జేజ తన పాటలు పాడడము, వాళ్ళ స్నేహితుల పేర్లు చెప్పడము, చిన్నప్పుడు ఏమేమి పంటలు పండుతాయో అవన్నీ చెప్పింది కదా. మీరైతే ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా జేజ లాస్ట్లో చెప్పింది ఏంటంటే మా పిల్లోన్ని బాగా సపోర్ట్ చేయండి అని చెప్పింది, హాయ్ చెప్పేసి. ఇంకా మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను friends. Bye friends, like, share, subscribe. Bye.